మన శివస్వాములు ఉన్నారు, శివస్వాములతో అయితే వెళ్తున్నా. సో ఇప్పుడైతే ఇక్కడ నల్గొండ దగ్గర ఇదేంటి స్వామి? Hi guys, welcome back to our channel Vinay Creations. అయితే మన వ్లాగ్ వచ్చేసి తమిళ చూసినట్టు అర్థమై ఉంటుంది. ప్రొద్దున టెంపుల్కి అయినాం, ప్రొద్దున పూజ కూడా జరిగింది. సో డైలీ మార్నింగ్ ఫైవ్కి అయితే పూజ స్టార్ట్ చేస్తారు. ఫోర్ థర్టీకి నేను లేచేసి ఫైవ్ లోపు అయితే టెంపుల్కి వెళ్ళిపోయినా. ఈ రోజు మండే కాబట్టి మనకు అభిషేకం జరుగుతుంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇంకా అందరు సాములు అయితే రెడీ అవుతారు. దగ్గర దగ్గర నూట యాభై మంది మాల వేసుకున్నారు ఆ ఊర్లో. పూజ స్టార్ట్ కాకుండా ముందు అందరు ప్రదక్షిణలు అయితే చేస్తారు. ప్రదక్షిణాలు చేసిన తర్వాత పూజ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. ప్రతి మండే మండే ఇట్లా అందరు సాములు అయితే అభిషేకం ఉంటుంది కాబట్టి ఇంకా అభిషేకం అయితే చేస్తారు.
భూతేశ్వరం విశ్వనాథం సురేశం యోగగమ్యం యోగదం యోగరూపం కాలకాలం మహేశం.
ఇక అభిషేకం చేసేటప్పుడు అయితే గుడి లోపలనైతే అసలు మనకు జాగానే ఉండదు, దేవుణ్ణి చూపిద్దామన్నా కూడా జాగా లేకుంటుంది. చూడండి ఒకసారి. ఇక పూజ అయిపోయిన తర్వాతనైతే అల్పారాలు పెట్టేటోళ్ళు అయితే అల్పారాలు పెడతారు. అరటి పండ్లు, సీర, పాలు ఇట్లా అన్నీ అయితే పెడతారు.
సో ఇప్పుడైతే మనం kondagattu, నల్లగొండ, nampally గుట్టకైతే వెళ్తున్నాం. సో ఎవరితో వెళ్తున్నాం అంటే మన శివసాములు ఉన్నారు, శివసాములతో అయితే వెళ్తున్నా. సో వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి, మొత్తం చూపిస్తాను నేను డీటెయిల్గా.
I'm about to go off like a weapon. Fuel to the top, got a filled up engine. In my thoughts, obsession. I will not stop, no, I'm never second guessing. I got a God complex. Haters love to hate, but I never feel pressed. Got a lot on my plate, but I never get stressed. I'll take all the pressure like I'm acing this test. Oh! Tear it up like I'm Jason. I see the world like it's
So Nampally గుట్టకైతే వచ్చేసినాం. నేనైతే first time వస్తున్నా ఇక్కడ కూడా. చూద్దాం. ఇంకా నేను పైనకైతే వెళ్తున్నా, ఎక్కైపోవాలంట బండ్లు మనకు పైన దాకా వెళ్తే. ప్రజెంట్ nampally గుట్ట వచ్చేసి vemulawada కు ఒక సిక్స్ కిలోమీటర్స్ దూరంలోనైతే ఉంటుంది. సిరిసిల్ల డిస్టిక్ vemulawada మండలం nampally గుట్ట. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి అయితే ఇక్కడ గుట్ట పైన వెలిసిండు. సో ఫస్ట్ అయితే మనం దర్శనం అయితే కంప్లీట్ చేసుకుందాం. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత nampally గుట్ట పైన ఉన్న నాగు పాము లోపలికైతే వెళ్దాం. లోపలనైతే నరసింహస్వామి విగ్రహం ఉంటదట. సో అది చూద్దాం ఒకసారి మనం. ఇక్కడ గుట్ట పైన వెలిసిండు కదా, బండకైతే అటాచ్ ఉంది గోపురం, ఒకసారి చూడండి. లోపలనైతే వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే ఏం తీయరాదు, దొంగతనంగా ఒక వీడియోనైతే తీసిన.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ పదునాలుగు లోకములన్నీ.
ప్రతి ఒక్క గుడికి ఇట్లా ఒకటి అవుతుంది. nampally గుట్ట కన్నా అయితే ఇట్లా మనం కాయన అయితే పైన లాగాలంట, ఆగితే మనం కోరుకున్న కళ నెరవేరుతుందట. నల్లగొండ కన్నా అయితే మోచేతులతోనైతే లోపటున్న లింగాన్ని అయితే లేపాలి. kondagattu కన్నా అయితే కాయిన్స్ అయితే గోడ కతక పెట్టాలి. అట్లా ప్రతి ఒక్క గుడికి అయితే ఒక్కొక్క ప్రత్యేకతన అవుతుంది. మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయట అవన్నీ కరెక్ట్ అయితే. సో మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అంటే అక్కడ కనబడుతున్న నాగుపాము లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ పర్ పర్సన్కి టికెట్ ఫైవ్ రూపీస్ లోపలికి వెళ్ళడానికి ఎవరికైనా. ఇక్కడ ఓన్లీ చూడడానికి ఉంటది కావచ్చు అయితే అనుకున్నాం. లోపల ఇంకా దేవుని విగ్రహం కూడా ఉంది నరసింహస్వామిది. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొట్టచ్చు మనం.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ పదునాలుగు లోకముల.
ఇప్పుడైతే ఇక్కడ నల్గొండ దగ్గర ఇదేంది ఇదేంది nampally. సో గాయస్ ఇప్పుడైతే nampally దగ్గర అయిపోయింది. ఇప్పుడు మనం ఎక్కడికి నల్లగొండ, దాని తర్వాత నల్లగొండ అయిపోయిన తర్వాత అట్లా kondagattuకైతే వెళ్తాం. అదే వేలు ఉంటుంది నల్లగొండ కూడా. సో మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇంక వెనక సాములు వస్తుర్రు, ఇంకా ముంగట గుట్ట దిగుతున్నాం ఇప్పుడే. ఇప్పుడు nampally గుట్ట దగ్గర అయిపోగానే మనం డైరెక్ట్ గా నల్లగొండకి అయితే వచ్చేసినాం. ఇదే వేలు ఇంకా kondagattu కూడా ఉంటుంది. సో మనం ఇప్పుడు kondagattu కూడా వెళ్దాం. అట్లనే ఫస్ట్ ఇక్కడ నల్లగొండ దగ్గర దర్శనం చేసుకొని అయితే వెళ్దాం. నల్లగొండకి అయితే నేను ఇప్పటికీ టూ త్రీ టైమ్స్ అయితే వచ్చేసిన, ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా చేసిన. చూడని వాళ్ళు ఉంటే మాత్రం వెంటనే వెళ్ళి చూడండి. రీసెంట్ గా నల్లగొండ దగ్గర అయితే జాతర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము పోయేసరికి అయితే ఏం లేవు, అన్ని ఇప్పేస్తుర్రు.
ఇక మేమైతే మెట్ల ద్వారా అయితే రాలేము, మొత్తం బండ్ల మీదనే మిడిల్ దాకా వచ్చేసినాం. సో ఇక్కడ నుండి అయితే పైనకు గుడి దగ్గరికి నడుచుకుంటూనే అయితే వెళ్ళాలి. దీన్ని నాలుబయ్యారం అని చెప్పేసి అంటారట. ఇప్పుడైతే తొవ్వ బంద్ చేసిర్రు, సీదా kondagattu కు అయితే ఉంటుంది ఇక్కడ నుంచి వెళ్ళి దారి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్గొండ గ్రామం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఇక్కడ మనం అనుకున్నది కావాలంటే అక్కడ మోచేతులతోని ఆ లోపట ఉన్న లింగాన్ని అయితే లావట్టాలి, సేమ్ అక్కడ లావట్టినట్టు. అట్లనే ఇంకొకటి ఏంది, ఇక్కడ బండలు వేరుస్తారు, అట్లా కూడా చేస్తారు. ఇక్కడ మనం అనుకున్నది కావాలంటే బండలు వేర్చాలి ఇట్లా పైన. దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు వీడియోస్ అయితే ఏం తీయనీయలేరు లోపట. ఇప్పుడే ఇక్కడ నల్లగొండ కన్నా అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే kondagattu కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుండి ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే, ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అని అన్నారు. మేమైతే ఇప్పుడు ఎక్కడికంటే kondagattu కి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ మాది nampally gutta కాడ దర్శనం అయింది, తర్వాత నల్లగొండ గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినప్పుడు మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. చూపిస్తా అది కూడా, నేను బ్లాగ్లో కవర్ చేస్తా అది కూడా. చాలా రీసెంట్గా మన nallagonda jatara అయితే కంప్లీట్ అయింది. ఎప్పుడంటే నల్లగొండ పౌర్ణమి అప్పుడు. ఇప్పుడే kondagattu అయితే ఎంటర్ అవుతున్నాం మేము అందరం కలిసి. ఇలా మేము పోయిన దగ్గర అన్నిట్ల దగ్గర గుట్టలు అయితే ఎక్కుడున్నాయి మొత్తం. సో బండ్లు అయితే ఇప్పుడు అక్కడ పార్క్ చేసేసి మనం ఇప్పుడు నడుచుకుంటానైతే ఇంకా గుట్ట పైనకైతే వెళ్ళాలి. ఆల్రెడీ మనం కొంచెం అయితే బండ్ల పైన వచ్చేసినాం ఇక్కడ వరకు. ఇప్పుడైతే మేము కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాం. కోనేరు ఇక్కడ పెద్దగా ఉంటుందట. నేను అప్పుడెప్పుడు చిన్నగా ఉండగానే అయితే వచ్చేసిన ఇక్కడికి. నేను ఇప్పుడు సెకండ్ టైం ఇక్కడికి రావడం.
వీడియోస్ అయితే ఏం తీయని మనల్ని లోపల. సో ఇట్లా లైన్ కట్టి అయితే మనం వెళ్ళాలి. ఈ సాంగ్లతోనే నాకు నచ్చింది. సో ఇది గాయ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లా ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చిన వారు ఉంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.